నమస్కారం స్నేహితులారా, ఇంట్లో ఆడవాళ్లు తెలియక చేసే యాభై తప్పులు ఇవే. స్త్రీల యొక్క కొన్ని అలవాట్లు ఇంటికి ఆర్థిక అభివృద్ధి మరియు శ్రేయస్సును తెస్తాయని పెద్దలు చెబుతుంటారు. ఇదే సమయంలో కొన్ని తప్పులు చేస్తే ఇంటికి అశుభ ఫలితాలు వస్తాయని కూడా నమ్మకం. స్త్రీల జుట్టు పొడవుగా ఉండడం శుభప్రదంగా భావిస్తారు. అయితే జుట్టు పొడవుగా ఉన్నప్పుడు కూడా దాన్ని మడతపెట్టి నడుము పైభాగం వరకు మాత్రమే ఉంచేలా జాగ్రత్త వహించాలి. స్త్రీలు ఎప్పుడు కూడా తమ జుట్టుని విరపోసుకుని ఉండకూడదు, ఎప్పుడూ అల్లుకుని ఉంచడం ఉత్తమం. అలాగే తల వెంట్రుకలు దువ్వి వాటిని ఇంటి నిండా పడిపోయేలా వదిలివేయడం కూడా శుభం కాదు. ఇవి లక్ష్మీ దూరం కావడానికి కారణం అవుతాయని మన పెద్దలు చెబుతుంటారు. స్త్రీలు చీపురిని కాళ్లతో తన్నకూడదు, చీపురిని దాటకూడదు. చీపురు కట్టతో ఏ జంతువును కొట్టకూడదు. చీపురిని పురిని ఎప్పుడూ నిలబెట్టకూడదు, నేలపై సమతలంగా ఉంచాలి. అలాగే చీపురు ఇంటికి వచ్చిన అతిథులకు కనపడకుండా ఉంచడం మంచిదని అంటారు. స్త్రీలు భోజనం చేసే సమయంలో కాళ్లు ఊపడం శుభంగా కాదు. వంట చేసేవేళ పొయ్యిమీద ఎంగిలి పాత్రలను అలాగే పెట్టి వంట చేయకూడదు. ఇంట్లో తలుపులు బిగువుగా తెరవడం, గట్టిగా మూయడం వంటి శబ్దాలు చేయరాదు. సాయంత్రమారు గంటలు దాటిన తర్వాత ఇల్లు ఊడ్చడం లేదా శుభ్రం చేయటం అశుభకరంగా భావిస్తారు. అర్ధరాత్రి వరకు నిద్రించే అలవాటు ఉన్న ఇంట్లో అశుభం పెరుగుతుందని చెబుతారు. ఉదయం లేవగానే ఇంటిని శుభ్రం చేయని స్త్రీల ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెట్టదని నమ్మకం. ప్రతిరోజూ సూర్యోదయానికి అరగంట ముందు నిద్రలేచి ఇంటి ముందు కల్లాపు చల్లి ముగ్గు వేయటం వలన లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఈ పనిని ఇంటి యజమానురాలు స్వయంగా చేస్తే ఇంకా శుభ ఫలితాలు కలుగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. రోజు స్నానం చేస్తున్నప్పుడు పాతమాసిన బట్టలు విడిచి శుభ్రమైన బట్టలు ధరించాలి. ఇంటిని తుడుస్తూ నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పు కలిపి తుడవడం శుభ్రతకే కాదు, నెగటివ్ ఎనర్జీ తొలగింపుకు మంచిదని పెద్దలు చెబుతారు. ఇంటిగేటు ముందు ముళ్ల మొక్కలు లేదా ముళ్లతో కూడిన పొదలు ఉండకుండా చూసుకోవాలి. సాయంత్రమేడు గంటలలోపు ప్రధాన ద్వారం తలుపులు మూసి వేయకూడదు. వారంలో కనీసం ఒక్కసారైనా గడపకు పసుపు రాసి కుంకుమ పెట్టాలి. గుమ్మానికి ఇరువైపులా దీపం వెలిగించి సుగంధ ద్రవ్యాల సువాసనలు వెదజల్లే పూలను ఉంచాలి. ఇలా చేసేవారి ఇంట్లో లక్ష్మీదేవి ఎల్లప్పుడూ స్థిర నివాసం చేస్తుందని చెబుతారు. స్త్రీలు అపశబ్దాలు మాట్లాడడం లేదా గట్టిగా మాట్లాడడం కుటుంబానికి శాపంలా మారుతుందని పెద్దలు చెబుతుంటారు. అటువంటి ప్రవర్తన ఉన్నచోట లక్ష్మీదేవి దూరంగా ఉంటుందని నమ్మకం. వివాహం తర్వాత స్త్రీలు మంగళసూత్రం, గాజులు, చెవికమ్మలు, మెట్టెలు వంటి శృంగార ధారణలను ఎప్పుడూ తొలగించకూడదని ఆచారం. అలా చేయటం వల్ల భర్తకు అనారోగ్య సమస్యలు వస్తాయని పురాతన నమ్మకం. వంట చేసే సమయంలో రుచి కోసం వండుతున్న భోజనాన్ని పలుమార్లు రుచి చూడకూడదు. ఎందుకంటే భోజనంలో కొంత భాగాన్ని భగవంతునికి నైవేద్యంగా పెట్టాలి. ఎంగిలి భోజనాన్ని నైవేద్యంగా ఉంచరాదు. మహిళలు త్వరగా నిద్రపోవాలి. ఉదయాన్నే త్వరగా లేవాలి.
ఎక్కువ సమయం నిద్రపోవటం రాహుకేతు శని గ్రహాల దృష్టి పడుతుందని, అటువంటి అలవాట్లు ధనహాని మరియు ఆరోగ్య సమస్యలను కలిగిస్తాయని పెద్దలు చెబుతారు. అందువల్ల ఒక నియమం ప్రకారం మాత్రమే నిద్రించాలి. రాత్రి మంచంపైకి వెళ్లిన తర్వాత నెగటివ్ విషయాలు మాట్లాడకూడదు. చెడ్డ మాటలు మాట్లాడితే నకారాత్మక శక్తులు ఆకర్షితమై కలల్లో ఇబ్బందులు కలిగిస్తాయని నమ్మకం. నిద్రించే ముందు ఎల్లప్పుడూ మంచి ఆలోచనలతో ప్రశాంతమైన మనసుతో నిద్రపోతే మన కోరికలు సులభంగా నెరవేరి మంచి ఫలితాలు వస్తాయని చెప్పబడింది. మంగళవారం, గురువారం, శుక్రవారం, శనివారం రోజుల్లో ఎంత తొందరగా వీలైతే అంత త్వరగా నిద్రలేచే ప్రయత్నం చేయాలి. శాస్త్రాలలో చెప్పిన ప్రకారం రోజులలో ఆలస్యంగా లేచే వారిపై వివిధ దోషాల ప్రభావం ఎక్కువగా ఉంటుందని పేర్కొన్నారు. అందువల్ల ఈ రోజుల్లో త్వరగా నిద్రలేవడం శ్రేయస్కరం. స్త్రీలు దక్షిణం లేదా తూర్పు దిశగా తలపెట్టి నిద్రిస్తే కుటుంబం ధనధాన్యాలతో నిండి అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు ఇంట్లోకి వస్తాయని నమ్మకముంది. భర్త బయటికి వెళ్లగానే తలుపులు వేయడం, ఇంటిని ఊడ్చడం వంటి పనులు చేయకూడదు. భర్త గురించి ఇతరుల దగ్గర చులకనగా మాట్లాడకూడదు. ఆయన వ్యక్తిగత విషయాలు, దాంపత్య విషయాలు ఎవరితోనూ పంచుకోవద్దని పెద్దలు చెప్తుంటారు. ఉదయాన్నే పాచి ముఖంతో పొయ్యి వెలిగించడం, వంటగదిని శుభ్రం చేయకుండా నిద్రపోవడం వంటి పనులు చేయరాదు. బట్టలను తల క్రిందులుగా మడత పెట్టుకోవడం కూడా మంచిది కాదు. భర్త బయటకి వెళ్లే సమయంలో భార్య కోప్పడం, వాగ్వాదం చేయడం మంచిది కాదని ఆచారాలలో చెప్పబడింది. ఇంట్లో ఉన్న వారిపై చిన్న చిన్న విషయాలకు కోపగించుకోవడం, అరవడం, బాధతో కన్నీరు పెట్టుకోవడం కూడా దూరం పెట్టాలి. భర్త బయటికి వెళ్తున్నప్పుడు చేతుల్లో గాజులు, నుదిటిపై బొట్టు లేకుండా పంపడం శుభప్రదం కాదని కొంతమంది పనిచేయి బొట్టు కొందరు భూతం కట్టుకుంటారు. అటువంటి బొట్టు అంటే ఏంటి అని అడిగితే వైశ్వానిగారు తన భార్య జనార్దనకుండా పంపడం శుభప్రదం కాదని భావిస్తారు. భర్త బయటకు వెళ్లిన వెంటనే బియ్యం, పప్పు, చింతపండు, పసుపు, పంచదార వంటి వస్తువులను అప్పుగా ఇవ్వడం లేదా అడగడం చేయరాదు. ఋతుస్రావం ఉన్న స్త్రీలు దేవాలయాలు, పూజాగది, దేవతా విగ్రహాలను తాకకూడదు. దూర ప్రయాణాలకు వెళ్లడం కూడా మంచిది కాదని శాస్త్రం చెబుతుంది. భర్తను కాదని పరాయి మగవారితో సంబంధం పెట్టుకునే స్త్రీల ఇంట్లో దేవతలు కోపించుకుని మనసశాంతి దూరమై లక్ష్మీదేవి కూడా దూరమవుతారని చెబుతారు. సుమంగళ స్త్రీలు ఎప్పుడూ నుదిటిపై కుంకుమ లేకుండా ఉండకూడదు. రెండు చేతులతో తలగీయరాదు. ఇంటికి వచ్చే సుమంగళ స్త్రీలకు పసుపు, కుంకుమ, తాంబూలాదులతో సత్కరించడం ఆచారం. చేతితో అన్నం కూరలను నేరుగా వడ్డించకూడదు. మధ్యాహ్నం చాలా ఆలస్యంగా స్నానం చేయడం మంచిది కాదు. బొట్టు లేకుండా ఉండడం, నాలుకతో తడిచేసి బొట్టు పెట్టుకోవడం, ఎడమ చేతితో పిల్లలను కొట్టడం, కాళ్లు దాటుకుంటూ నడవడం, వడ్డించిన తర్వాత భోజనానికి ఆలస్యంగా రావడం, చేతులు వేళ్లు నాకుతూ భోజనం చేయడం వంటి అలవాట్లు వద్దు. ఒళ్లలో కంచం పెట్టుకుని భోజనం చేయడం, మంచంపై కూర్చుని తినడం, నిరంతరం కాళ్లు ఊపడం, స్నానం చేసిన తర్వాత విడిచిన బట్టలను మళ్లీ ధరించడం కూడా మంచిది కాదు.
డబ్బును కోపంతో విసరడం, కాలితో తన్నడం వంటి పనులు దరిద్రాన్ని ఆకర్షిస్తాయని పెద్దలు చెప్పిన ఆచారాలు. ఇలాంటి పనులు కుటుంబ అభివృద్ధికి విఘాతం కలిగిస్తాయని నమ్మకం. తన కుటుంబాన్ని అభివృద్ధి పథకంలో నడిపించాలని అనుకుంటున్న ఏ స్త్రీ కూడా పొరపాటున కూడా ఇలా చేయకండి. అలా కాకుండా చేశారంటే మీకు మీరుగా దరిద్రం మీ ఇంట్లోకి ఆహ్వానించినట్లే అవుతుంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.